అది అన్నూరు గ్రామ పంచాయతీ, అన్నూరు విలేజ్. మాది ఈ రీసర్వే చేసినప్పుడు తొమ్మిది సెంట్లు మారిపోయింది. దాన్ని వేరే మార్చుకోవాలంటే మా వీఆర్ఓ సచివాలయంలో ఉండేది లేదు. మేము మూడు నెలలుగా తిరుగుతున్నాము. ఇంతకుముందు మేఘనాథం సార్ ఉన్నాడు. ఆయన కరెక్ట్గా వచ్చి ఆఫీస్కి అన్ని పనులు చేస్తూ ఉన్నాడు. ఈయన ఎప్పుడు వచ్చినా ఈయన ఆఫీసులో ఉండేది లేదు. వచ్చి సంతకం పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఎంఆర్ఓ సార్ చెప్తే ఆఫీస్కి వచ్చేది లేదంటా ఉన్నాడు. ఇది మా సమస్య.
గ్రామ పంచాయతీకి పంచాయతీకి కొత్త వీఆర్ఓ రావాలా?
గట్టిగా గట్టిగా.
మేము కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వబోతాము. ముందుగా ఈ వీఆర్ఓని మార్చాలా? ఉండేదే లేదు ఈయన ఆఫీసులోనే. ఆయన డిఎస్పి మరి పోతానే ఉంటాడు, వస్తానే ఉంటాడు, మాకు తెలియదు. ఇమీడియట్గా ఈ వీఆర్నే మార్చాలా?
ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు పిల్లకాయలు స్కూల్ చేసేదానికి బాధగా ఉంది. ఏ సర్టిఫికేట్ పోవాలంటే we are certificate తీసుకుని వచ్చినామని అడుగుతారు. ఈయన ఈఆర్ఓ అన్నూరు పంచాయతీలోనే లేదు. మేము ఎవరి దగ్గర పోయేది? ఎంఆర్ దగ్గర పోయి కంప్లీట్ ఇస్తే మీ సచివాలయం సచివాలయం దగ్గరికి వస్తే సచివాలయం వీఆర్ఓ లేదు. సర్పంచ్ చెప్తే సర్పంచ్ we are దగ్గర పోండి. ఎన్ని మాటలు మేము మా బాధలు చెప్పుకునేది? ముందు ఈయన వీఆర్ఓనే సస్పెండ్ అని చేయాలా, లేకపోతే ట్రాన్స్ఫర్ అని చేయాలా?
అన్నూరు వీఆర్ఓనే, అన్నూరు వీఆర్ఓని వెంటనే, అన్నూరు వీఆర్ఓని వెంటనే.
మార్చాలి.